సార్, ఇప్పుడు ఆవిష్కర్త మాట్లాడతారు.
మోహన్ గారు, వేదికను అలంకరించిన మిత్ర బాంధవులు, ఆహ్వానితులు, ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ఈసోప్ నీతి కథలు మీకందరికీ తెలిసిందే. ఆయన ఒక సేవకుడు, స్లేవ్, చాలా పక్కగా ఉండేవాడు. ఆయన అమ్మడం చాలా కష్టమైంది. అందువల్ల ఇద్దరు దాండుగుల మధ్య, బలవంతుల మధ్య పెట్టారు. యాగం జరుగుతూ ఉంది. కొనేవాడు వాళ్ళిద్దరిని అడిగాడు, నువ్వేం పని చేస్తావు అని. ఒకడు అడిగాడు, ఒకడు చెప్పాడు, నేను అన్ని పనులు చేస్తానండి అని. రెండోవాడు, నేను చేయలేని పని అంటూ ఏది లేదండి అన్నాడు. ఈ మూడో వాడిని అడిగారు, బక్కగా ఉండేవాడిని, నాకేం పని మిగలలేదండి, వాళ్ళిద్దరూ చేసేస్తారు, నాకేం పని చేయడానికి మిగలలేదు అన్నాడు. ఆ తెలివితేటల్ని కనుక్కొని ఆయన కొన్నారు. ప్రపంచానికి నీతి కథలు ఇచ్చాడు. అలాగే ఇప్పుడు ఇంతకు ముందు రఘుబాబు కొన్ని విషయాలు చెప్పాడు, కెంగారు మోహన్ చెప్పారు, ఇంకా నరసింహయ్య గారు, ఓబులయ్య గారు చెప్పబోతున్నారు. మధ్యలో నాకు చెప్పడానికి విషయాలు నేను మిగలలేదు. ఏదైనా మైక్ ఇచ్చారు కాబట్టి రెండు మాటలు
చెప్పండి సార్.
క్షామమును దాపురించి చచ్చను ప్రజలు, వేములు చచ్చెను వేలకు వేలు చరిత్ర చాటును, క్షామములెన్ని వచ్చినను రసజ్ఞత చావలేదు,
ఇది
జ్ఞానామృత సృష్టికన్ కొరత ఎందని రాయలసీమ లోపలది.
20 కుర్చీలు పంపిస్తారా?
ఈ సీమలో జ్ఞానామృత సృష్టికి కొరత లేదు.
అర్జెంట్ అర్జెంట్ కొంచెం. 20 20
కర్నూలు జిల్లా గురించి ఎందరో విషయాలు చెప్పాడు.
25 పంపండి. 25.
మొట్టమొదటి నవల నరహరి గోపాలకృష్ణం చెట్టి గారు సోనాబాయి పరిణయం. ఈ జిల్లా ప్యాపిలిలో సబ్ కలెక్టర్గా ఉంటూ డిప్యూటీ కలెక్టర్గా ఉంటూ రాశారు. అలాగే రాశా భారతదేశంలో జిల్లా మాన్యువల్ రాసిన ఏకైక వ్యక్తి గోపాలకృష్ణం చెట్టి గారు, కర్నూలు జిల్లా మాన్యువల్. అంతటి సాహసం ఇప్పుడు కాదు, 175 సంవత్సరాల కిందట 1891లో
మ్యాప్ పెట్టండి.
81లో ప్రచురితమైన నవల. అటువంటి సాహసాలు చేసిన వ్యక్తులు ఇక్కడ ఉన్నారు.
కింద రైట్ సైడ్
వారి వారసత్వం
స్టేట్ బ్యాంక్ ATM దగ్గర.
ఈనాటికి కొనసాగుతూనే ఉంది. ఈ ఒక నవల ఉంది అనే విషయం నాకు ఇంతవరకు తెలియదు. నేనంత గొప్ప విజ్ఞాని కాదు. నేను మోహన్ చెప్పినట్లు చదువురని, రాయడానికంటే ముందు చదవాలనే విషయాన్ని చాలా మంచి మాట చెప్పాడు. విశ్వనాథ సత్యనారాయణ గారు 1000 ఇంగ్లీష్ డిటెక్టివ్ నవలలు చదివారంట. అంటే దాదాపు 3 సంవత్సరాల పాటు రోజుకు ఒక్కొక్క నవల చదివినా దాదాపు 3 సంవత్సరాల పాటు జీవితంలో. అలాగే విజయవాడలో అదేదో ఒక పాత థియేటర్ ఉంది, దాంట్లో వచ్చిన ప్రతి ఇంగ్లీషు హిందీ సినిమా లీలామహల్ అందులో చూశారు. అవి అన్నీ చదివింటే ఇంకా వేదాలు, వేదాంతాలు, ఉపనిషత్తులు, ఇతర విషయాలు ఎంత చదివింటారో ఆలోచించండి. అందువల్లనే రామాయణ కల్పవృక్షం రాయగలిగారు. అది మెచ్చుకుంటామో మెచ్చుకోమో అది వేరే విషయం, రాశారు. అలా మనం కూడా చదవడం అలవాటు చేసుకోవాలి ఎవరికైనా, ప్రత్యేకించి యువకులు. మనం కూడా ముసలి వాళ్ళు అవుతాము అనేది ఒకటి ఆలోచించాలి. ముసలితనంలో ఈరోజు ఎవ్వరికీ అక్కరని సరుకుగా తయారయ్యాం. ఇంట్లో టీవీ కూడా దొరకదు. సెల్ ఫోన్ పెట్టుకుంటామంటే, కంప్యూటర్ పెట్టుకుంటామంటే కంటికి దెబ్బ. చదివే అలవాటు చేసుకుంటే ముసలితనంలో ఒంటరితనం ఉండదు.
చాలా చాలా అనుకూలంగా ఉంటుంది, మన ఆరోగ్యానికి మంచిది. అల్జీమర్ మతిమరుపు రాదు. చదవడం అలవాటు చేసుకున్న వాళ్ళకి మతిమరుపు రాదు. నిరంతరంగా ఏదో ఒకటి చదువుతూనే, నేను ఎప్పటికీ ఇటువంటి పుస్తకాలు వస్తూనే ఉంటాయి. ఇవి కాక 1000 రూపాయల పుస్తకాలు తెప్పించుకుంటూ ఉంటాను. రాత్రి 12 గంటల వరకు చదువుతూ ఉంటాను. ఎన్నో విషయాలు, కొత్త కొత్త విషయాలు. యూసోప్ని, యూసోప్ కాదు, ఆయన సాక్రటిస్ మరణశిక్ష ఇచ్చారు. ఆయన విషం తిని చావాలి. ఒక గంట ఉంది, ఎవడో ఒకటి వాయించుకుంటూ పోతున్నాడంట. వాడిని పిలిపించి అది నాకు నేర్పిరా అన్నాడు. ఒరే ఇంకా అరగంటలో సస్తావు, నీకెందుకు రా ఇది అంటే, సాక్రటిస్ ఇది ఒకటి నేర్చుకోకుండా చచ్చినాడు అనేది రాకూడదు చరిత్రలో. సాక్రటిస్కి అన్ని విషయాలు తెలుసు, తెలిసి విషం చెంది చచ్చినాడు అనేదానికి. చదివేటప్పుడు, తెలుసుకునేటప్పుడు నువ్వు చిరకాలం బతుకుతావు, డబ్బులు సంపాదించేటప్పుడు రేపే సస్తావు అనుకోని మంచి మాట చెప్పారు ఒకరు. అటువంటిది ఇంకొక రెండు విషయాలు ఇక్కడ వేరే విషయాలు సాహిత్యం గురించి, ఈ పుస్తకం గురించి చెప్పేవాళ్ళు ఉన్నారు. కొన్ని సందర్భాల్లో చెప్పాను, మళ్ళీ కొందరికి విసుగు వచ్చినా చెప్తాను. పుస్తకాల కొనుగోలు, గ్రంథాలయాల సెస్ మనం అందరూ కడతాం. ఈ ఇంటికి గ్రంథాలయాల సెస్ కడుతున్నాం, నిలబెట్టి వసూలు చేయరు. ఒక్కరోజు మార్చి 31వ తేదీకి ఇవ్వవలసినది ఇవ్వకపోతే ఏప్రిల్ 1వ తారీఖు పెనాల్టీతో వసూలు చేస్తున్నారు. దాంతోపాటు గ్రంథాలయం సెస్ ఉంటుంది. అయినా పుస్తకాలు కొనడం లేదు. పబ్లిక్ సార్వజనిక గ్రంథాలయాల్లో పుస్తకాలు కొనడం లేదు. ఇది పలు రకాల ద్రోహం, నేరం. అటు పన్ను, అది పన్ను కాదు. పన్ను అంటే మీరు ఇష్టం వచ్చినట్లు ఖర్చు పెట్టవచ్చు. సెస్ అంటే ఏ పొద్దు కింద ఏ విషయాన్ని కొరకు వసూలు చేశారో దానికే దాన్ని ఖర్చు పెట్టాల. ఇష్టం వచ్చినట్లు ఖర్చు పెట్టడానికి లేదు. గ్రంథాలయం సెస్ ప్రాపర్టీ ట్యాక్స్లో 8% గ్రంథాలయం సెస్, అది గ్రంథాలయాలకే ఇవ్వాలి. గ్రంథాలయాల అభివృద్ధి కొరకే పన్నులు వసూలు చేయాలి.
రాజ్యాంగం 73వ సవరణ ప్రకారం ప్రతి గ్రామంలో ప్రతి పంచాయతీ ఒక గ్రంథాలయం నడపాలి. Item 20, schedule 9, article 243. ఇది మనం కలలు కన్నా గ్రామ స్వరాజ్యం. అందులో ఇది చేసి తీరాలి, అది చేయడం లేదు. ఈ పన్ను ఏమైతుంది? ప్రభుత్వం ఎందుకు చొరవ తీసుకోవడం లేదు? ఎందుకు వసూలు చేస్తుంది? చేసిన తర్వాత అది చేయాలి. ఇది ఒక రాజమహారాజులు, జమీందారులు సాహిత్యాన్ని, పండితులని పోషించారు. ఈరోజు ఆ బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. రచయితలని, సృజనాత్మకత్వాన్ని పోషించవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అలాగే చదువరులకి సేవ చేయవలసిన బాధ్యత కూడా ఉంది. వాళ్ళకి సేవ చేయాలి, చదువరులకి అవకాశం కల్పించాలి. అవకాశం కల్పించకపోతే ఒకసారి మన శ్రీనివాసులు కర్ణాటక డీజీపీ చెప్పారు, నాకు చదివే అవకాశం దొరకకపోయి ఉంటే నేను కూడా ఒక నక్సలైట్ అయిపోయేవాడినేమో అని. ఎందుకు అకృత్యాలు జరుగుతున్నాయి? Indian youth is a monument of misdirection అన్నారు సర్దార్ పణిక్కర్. అటువంటిది కాకుండా యువకులకు సక్రమైన మార్గంలో పోవడానికి అవకాశం కల్పించవలసిన బాధ్యత ఈ సమాజానికి ఉంది అని తెలియజేస్తూ, దీని కొరకు ఒక ఉద్యమం తేవాలి. రచయితలు ఉన్నారు ఇక్కడ, మేధావులు ఉన్నారు, చదివే వాళ్ళు ఉన్నారు, అందరూ కలిసి పోరాడతాం. ప్రభుత్వం ఆ పనులు చేయవలసిన పనులు మేము అడుగుతున్నామే కానీ కొత్తగా చేయమని చెప్పడం లేదు. కోట్ల కోట్ల రూపాయలు 5 సంవత్సరాలు ప్రతి సంవత్సరం పుస్తకాలు కొనాలి. కొనకపోతే పుస్తకాలు పాతవైపోతాయి. పాత అయిపోయిన తర్వాత దానికి సైటేషను, ఆ సైటేషన్ అంతా అది ఒక ప్రక్రియ, అది కొన్ని నెలలు. ఇవన్నీ అయ్యేసరికి ఒక సంవత్సరాలు దాటిపోతూ ఉంది. ఇది జరగకూడదు, చదువులు పట్టిపోకూడదు, పుస్తకాలు చదువులు పట్టకూడదు, అవి సదుపయోగం కావాలి, చదవాలి అని మనవి చేస్తూ, అలాగే ఈ మధ్య బుక్ పోస్ట్ సర్వీస్ తీసేశారండి. ఇంకా గొడ్డలి ఏటు ఇది. రచయితలు, ముద్రితులు, ప్రకాశకులు, చదువరులు, గ్రంథాబాలకులు ప్రతి ఒక్కరూ ఆలోచించవలసిన విషయం. బుక్ పోస్ట్ చేస్తే ఈ పుస్తకం పంపడానికి రిజిస్టర్డ్ పోస్ట్లో దీని ఖరీదు 20 రూపాయలు ఉంటే 30 రూపాయలు రిజిస్టర్డ్ పోస్ట్ అవుతుంది.
బారాణాకి మురుగి 1.5 రూపాయకి మసాలానే అవుతుంది. దీనికి నిన్న నేను ఒక మెసేజ్ చాలామందికి పెట్టాను.
ఇంగ్లీష్లో పెట్టారు, ఇంగ్లీష్లో పెట్టారు మీరు, ఇంగ్లీష్లో పెట్టారు మీరు.
అది సెంట్రల్ గవర్నమెంట్కి పోవాల్సింది కాబట్టి ఇంగ్లీష్లో, హిందీ సరిగ్గా రాయడం నాకు రాదు కాబట్టి పరీక్ష పాస్ అయ్యేంత వరకే హిందీ చదువుకున్నాను.
కాబట్టి ఇంగ్లీష్లో పెట్టినారు.
అందువల్ల లేకుంటే హిందీలో రాసేవాడిని, అందుకల్లా ఇంగ్లీష్లో పెట్టాను. అది ప్రతి ఎంపీకి కనీసం 1,00,000 మెసేజ్లు పోవాలి, ఆయన ఫోన్ జామ్ కావాలి. 542 మంది ఎంపీలని, 250 మంది రాజ్యసభ సభ్యులు, వాళ్ళ ఫోన్ జామ్ కావాలి. అప్పుడు చలనం వస్తుంది. ఒక ఎంపీకి 1,00,000 ఓట్లు అంటే చిన్నది కాదు. ఆయన్ని ఓడించవచ్చు, గెలిపించవచ్చు. రాజగోపాలాచార్య చెప్పారు, deaf people, dumb people and deaf government will not make democracy. ప్రభుత్వం మూగిగా ఉండవచ్చు, మేం మాత్రం, ప్రభుత్వం చెవిటిగా ఉండవచ్చు, కానీ మేం మూగిగా ఉండరాదు. ఎప్పుడో ఒక రోజు దాన్ని వినిపించుకునే గవర్నమెంట్ వస్తుంది. మేం మూగిగా ఉంటే ఎప్పటికీ మూగిగా అయిపోతుంది సమాజం. అది కాకుండా ఇటువంటి దురాచారాలు జరిగినప్పుడు, ఇది ఒక దురాచారం. పోస్టల్లో ఆర్ఎంఎస్ తీసేశారు, అండర్ పోస్టల్ సర్టిఫికేట్ తీసేశారు, ఎక్స్ప్రెస్ సర్వీస్ తీసేశారు. ఇది వ్యాపార ప్రభుత్వమా? వెల్ఫేర్ స్టేట్ అంటే ఏమిటిది? రాజ్యాంగానికి ప్రమాణం చేసి ఈ రాజ్యాంగం ప్రకారం నేను ఈ ప్రభుత్వాన్ని నడుపుతాను అని ప్రమాణం తీసుకున్న వాళ్ళు రాజ్యానికి విరోధంగా ఒక వ్యాపార సంస్థగా నడుపుతున్నారు గవర్నమెంట్ని. ఏమంటే దానివల్ల లాస్ వస్తుంది. ప్రజోపయోగం 65% ప్రజలు ఈ రోజుకి పల్లెల్లో ఉంటున్నారు. వాళ్ళ కొరియర్ సర్వీస్ పోవడం లేదు. ఈరోజు బుక్ పోస్ట్ తీసేశారు. కొరియర్ సర్వీస్ విచ్చల విడిగా కావాల్సినంత ఛార్జీలు చేస్తుంటారు. ఇంకా ఇప్పటికే ఇక్కడ నుంచి హైదరాబాద్కి ఒక లెటర్ పోవాలంటే 25 రూపాయలు, అదే 5 రూపాయల్లో పోయేది పోస్టల్ సర్వీస్ అయితే. ఇటువంటి దురాచారాలను మనం ప్రతిఘటించాలి అని మనవి చేసుకుంటూ ఈ యొక్క భవనాన్ని నరసింహయ్య ఉత్తరాధికారులు లేచినాడు, మైక్ గుర్తుకుంటే మళ్ళీ.
నమస్తే మేడం.
నరసింహయ్య గారు కుటుంబం వాళ్ళు సాహిత్య కార్యక్రమానికి అందజేశారు. దాదాపు 2 కోట్ల రూపాయల ఆస్తి. ఇది చాలా గొప్ప నిస్వార్థ సేవ. సాహిత్య కార్యక్రమాలు ప్రక్రియ ఇప్పుడు రవి గారు చెప్తున్నారు, సాహిత్య సంస్థలు ఎన్ని ఉంటే అన్ని మేలు జరుగుతుండాలి. మేము కూడా సాహిత్య సదస్సు నడుపుతున్నాం. దానికి కీర్తిశేషులు వెంకట సుబ్బయ్య గారు 11 సెంట్ల స్థలం సేకరించి పెట్టారు. దాన్ని కరివేణ సత్రం వాళ్ళకి ఇచ్చాం వేద పాఠశాల నడపడానికి. వాళ్ళు మనకు ఒక భవనం కట్టించిస్తారు. అటువంటి సాహిత్య కార్యక్రమాలు నిరంతరంగా జరుగుతూ ఉంటే ఏదో మంది వస్తారో రారో, 10 మంది రాని, 20 మంది రాని, 30 మంది రాని, వచ్చిన వాళ్ళకి ఒక్కడు సమాజంలో మారడానికి మనం కారకులమైతే ఎన్నో. ఒక్క మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ హరిశ్చంద్ర కథ చదివాడు, బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూలగొట్టాడు. అది ఆయన రాశాడు. బ్రిటిష్ చరిత్రకారుల పుస్తకాలు చదివి నేను చెప్తున్నాను. అందువల్ల అటువంటి కార్యక్రమానికి ఈ యొక్క మహాయజ్ఞంలో శ్రీశ్రీ గారు చెప్పినట్లు ఒక సమిధం వేయడానికి నన్ను పిలిచినందుకు, అందులో పాల్గొనడానికి అవకాశం కల్పించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ జై హింద్, వందే మాతరం.
గవర్నమెంట్ విషయాల మీద చాలా విషయాలు చెప్పారు ఈ మధ్య తీసుకొచ్చిన సంస్కరణలు. అది కూడా నేను మా రవి గారితో మాట్లాడి మేము ఒక నిర్ణయం తీసుకుంటాం. అది రిజిస్టర్డ్ పోస్ట్ని సెంట్రల్ గవర్నమెంట్ రద్దు చేసింది, రచయితలకు చాలా ఇబ్బంది పరిస్థితి ఉంది. మేము కూడా మా కమిటీ మాట్లాడి ఒక నిర్ణయం తీసుకుంటాము. మీ ప్రసంగంలో నాకు అర్థమైన ఇంకొక విషయం ఏమంటే, మీరు సోనాబాయి పరిణయంకి సంబంధించి ఒక విషయాన్ని చెప్పారు. ప్యాపిలి డిప్యూటీ కలెక్టర్ ఆయనది బిలకల గూడూరు గని దగ్గరలో ఉన్న ఆయన స్వతహాగా చరిత్ర పరిశోధించినప్పుడు ఆయన సొంతూరు చెన్నై, ఇక్కడికి వచ్చి స్థిరపడినారు. ఆయన డిప్యూటీ కలెక్టర్ అక్కడికి వచ్చి స్థిరపడినారు. అయితే మనకు సాహిత్య చరిత్రలో జరిగిన ద్రోహం ఏమంటే, కందుకూరి వీరేశలింగం కంటే ముందు కర్నూలులో తెలుగు నవల పుట్టింది. అదొక్కటి మనం తెలుసుకోవాల్సిన విషయము. అది నిజంగా కర్నూలు గొప్పది. చరిత్ర విషయానికి వస్తే, ఉద్యమ చరిత్ర విషయానికి వస్తే టిఎన్ గారే ఉద్యమం జీవితం అనే పేరుతో ఉద్యమ చరిత్రని కర్నూలుకు అందించారు. చరిత్రలో ఆయన స్థానం కూడా చాలా గొప్పది. అందరూ చరిత్ర స్థానం చెప్పింది మాత్రం మొట్టమొదటి గ్రంథం ఉద్యమం జీవితం. బహుశా ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది చదివి ఉండొచ్చు.